అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 35వ శ్లోకము భావంతో. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుస్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ సాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. భావము: నీవు మనసువు, నీవు ఆకాశానివి, వాయువువి, అగ్నివి నీవే, నీవే నీటివి, నీవే భూమివి. ఈ విశ్వము నీ పరిణామమే. మనస్థానమైన ఆజ్ఞాచక్రము నుండి భూతత్వమైన మూలాధారము వరకు 6 చక్రాలు నీ పరిణామ రూపాలే. నీవు కానిది ఏదీ లేదు. విశ్వ శరీరంగా పరిణమించడానికి నీ చిదానందకారాన్నే శివ శక్తి అనే దంపతి రూపంగా ధరించుతున్నావు తల్లి. శ్రీమాత్రే నమః.